హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వెల్లుల్లి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది వేడవ్వాలి. వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు అనేవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి, అంటే ఒక 50% వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఆనియన్ ముక్కలు కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోవాలండి. వెల్లుల్లిని కూడా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం చేసే పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. చూసారు కదండి, వెల్లుల్లి అనేవి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు అయితే సరిపోతుంది. ఇందులోనే 10 వరకు ఎండుమిర్చి, అలాగే అర టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలి. కల్లుప్పును వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకొని దీనికోసం తాలింపునైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందుకోసం అదే కడాయిలో మరొక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 5 వరకు వెల్లుల్లిని వేసుకోవాలండి. వీటన్నింటిని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది చక్కగా వేగాలండి. చూసారు కదండి, తాలింపు అనేది ఈ విధంగా చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకోవాలి. పచ్చడిని వేసుకొని సన్నని మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ నుంచి పచ్చడి అనేది సపరేట్ అయితే అవ్వాలి. చూసారు కదండి, ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయితే అవ్వాలి. సన్నని మంట మీద మాత్రమే చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా చాలా హెల్తీగా వెల్లుల్లి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీకి ఒక లైక్ ఇవ్వండి.